మీరు ఎవరన్నా మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలనుకుంటే షేర్ చేసుకోవచ్చు. Okay. My first vote to CBN అనే కార్యక్రమాన్ని పొదలకూరు మండలంలో టేకప్ చేస్తున్నాము, పొదలకూరు టౌన్లో. దానికి సంబంధించి 18 ఇయర్స్ పైచలకు ఇప్పటికిప్పుడు ఎప్పుడైతే ఈ ఫస్ట్ టైం ఓట్స్ వాళ్ళు రిజిస్టర్ చేసుకొని వాళ్ళు ఈసారి వాళ్ళ ఓటు హక్కుని వాళ్ళు వినియోగించుకుంటున్నారో వాళ్ళందరినీ కలవడం జరిగింది. వాళ్ళకి మన రాష్ట్రానికి ఏం జరుగుతూ ఉంది, ఇప్పుడు వాళ్ళ ఫ్యూచర్ ఎవరి చేతుల్లో పెట్టున్నారు, రేపు చంద్రబాబు నాయుడు గారు రావడం ఎంత అవసరం అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను అడుగుతా ఉన్న ఓటర్లందరినీ, జగన్మోహన్ రెడ్డి ఏపీకి సీఎమ్మా, లేకుంటే తెలంగాణకి సీఎమ్మా, లేకుంటే తమిళనాడుకి సీఎమ్మా, లేకుంటే కర్ణాటకకి సీఎమ్మా? ఇప్పుడు మా కృష్ణపట్నం పోర్ట్లో కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ని చెన్నైకి వెళ్ళిపోతూ ఉంటే చూస్తూ ఊరుకున్నాడు. ఏపీ మ్యారిటైమ్ బోర్డు ఏం చేస్తూ ఉంది? పర్మిషన్ ఎలా ఇచ్చింది అదానికి టెర్మినల్ని చెన్నైకి పంపించడానికి? అంటే 1000 కోట్ల ఆదాయం జగన్మోహన్ రెడ్డికి వద్దా? 10,000 ఉద్యోగాలు ఏపీలో యువతకు వద్దా? తమిళనాడుకి పంపించేస్తాడా? మరి ఇక్కడ పొల్యూషన్, ఇక్కడ మాకు మాత్రం కంటైనర్ టు డబ్బులన్నీ తమిళనాడుకి పంపించి ఇక్కడ మాకు బల్క్ కార్గో అంటే బూడిద, బొగ్గు, ఐరన్ ఓర్ మాత్రం మాకు వదిలిపెట్టి మమ్మల్ని మొత్తం దుమ్ముతో నింపేస్తాడా? అక్కడ అమర్ రాజాకేమో పొల్యూషన్ అని చెప్పి వాళ్ళని హింసించి వాళ్ళకి ఫ్యాక్టరీ మూసేస్తూ ఉంటే వాళ్ళు 9,000 కోట్ల పెట్టుబడి లిథియం అయాన్ కొత్త టెక్నాలజీ వాళ్ళు ఫ్యాక్టరీ పెడతా ఉంటే ఆ ఫ్యాక్టరీ వాళ్ళు తెలంగాణకు తీసుకెళ్ళిపోయారు. కేటీఆర్ పిలిచి ఆహ్వానించి మరీ ఆ కంపెనీని అక్కడ తీసుకెళ్ళాడు. అంటే 9,000 కోట్ల పెట్టుబడి వద్దా నీకు? అక్కడ ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? ఆ ఉద్యోగాలు వద్దా జగన్మోహన్ రెడ్డి? ఈ విధంగా IT ఒక మిలీనియం టవర్ అని చెప్పి వైజాగ్లో ఒక IT building ఉంది. చంద్రబాబు నాయుడు గారు టైంలో మూడు IT companies అక్కడ పనిచేస్తూ ఉన్నాయి. ఈయన రాగానే అది వైజాగ్ క్యాపిటల్ చేయాలని చెప్పి ఆ ముగ్గురిని నిలువున ఆ బిల్డింగ్ ఖాళీ చేయించాడు. నాకు అవసరం ఆ బిల్డింగ్ ఆఫీస్కి అని చెప్పి దాన్ని ఖాళీ చేయించాడు. ఎక్కడన్నా చూసామా? ఆ మూడు కంపెనీలు హైదరాబాద్కి పోయినాయి. పెట్టుబడులు తీసుకురాలేకపోతున్నావు, నీకు తీసుకొచ్చే చేత కాదు, ఉన్న కంపెనీలు తరిమేస్తావు. ఇటువంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా? ఒక్క తప్పు చేశాము, మరొక తప్పు మనం చేయకూడదు అని చెప్పి ఇక్కడున్న యువతకంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ కియా అనుబంధ సంస్థలు, కియా వచ్చిన అనంతపూర్కి చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడితే వచ్చింది. దాని అనుబంధ సంస్థలన్నీ మళ్ళీ అటుపక్క కర్ణాటకకి వెళ్ళిపోయినాయి. అంటే ఎన్ని ఉద్యోగాలు పోగొట్టుకోవాలా? ఈ 5 ఏళ్లలో 20 ఏళ్ళు వెనకాలకి వెళ్ళిపోయింది. మా యువత భవిష్యత్తు నాశనం అయిపోతూ ఉంది. 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. మేము ఎప్పుడు పోటీ పడతాం తమిళనాడుతో, బెంగళూరుతో, చెన్నైతో, హైదరాబాద్తో? మేము ఇంకెప్పుడు పోటీ పడతాం? వేరే రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి మాకెందుకు వస్తుంది అని చెప్పి ప్రతి ఒక్క యువత అడుగుతూ ఉంది. ఈ కార్యక్రమం మేము ప్రతి కాలేజ్కి తీసుకెళ్తాము. ప్రతి 18 ఇయర్స్ కొత్తగా ఓటు వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ నినాదాన్ని తీసుకెళ్తాము. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటాము. బ్రహ్మాండంగా మేమే వస్తా ఉన్నాం. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టేది ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే, తెలుగుదేశం పార్టీ మాత్రమే.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.